Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ ramesh uradi. ఎప్పట్లాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చిన. అయితే ఇది flash notification, flash breaking news. Telangana TET నుంచి ఫుల్ నోటిఫికేషన్ అనేది విడుదలైంది. తెలంగాణ టెట్కి సంబంధించి ఫీజు భారీగా పెంచారు. ఇంతకుముందు రెండు వందలు మూడు వందలు ఉన్న ఫీజుని ఇప్పుడు వెయ్యి రూపాయలు అనేది పెంచారు. ఈ ts TET రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి ఇంకా నోటిఫికేషన్లో ఏమైనా మార్పులు వచ్చాయా, ఇంకా ఏమైనా పూర్తిగా చేంజ్ అయిన విషయాలు ఏమైనా ఉన్నాయా కావాలంటే సో ఈ వీడియోలో పూర్తి వివరాలను తెలుసుకోండి. సో వీడియోలో మనం తెలంగాణ టెట్కి సంబంధించిన ఫుల్ నోటిఫికేషన్ అనేది చూద్దాం. సో ఇంకెవరికైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు పూర్తి వివరాలు అందజేస్తాను. సో ఒకసారి ఈ నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం అనేది ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం, అదేవిధంగా ఎడ్యుకేషన్కి సంబంధించిన సమాచారం అనేది పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. మనకి ఇప్పుడే తెలంగాణ టెట్ సంబంధించిన ఫుల్ నోటిఫికేషన్ అనేది విడుదలైంది. దానికి సంబంధించి డేట్ ఆఫ్ నోటిఫికేషన్ వచ్చేసి పదిహేనో తారీఖు నాడు March, payment of fee online ఇరవై ఏడు మార్చి నుంచి ఏప్రిల్ పది వరకు ఉంటుంది. So download of T S TET వచ్చేసి మనకు ఈ రోజు నుంచే ఇప్పుడే అసలు జస్ట్ ఇప్పుడే అప్లోడ్ చేశారు. సో మనకు అప్లికేషన్ డేట్స్ వచ్చేసి ఇరవై ఏడు మార్చ్ నుంచి పది నాలుగు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉంటుంది. హాల్ టికెట్స్ వచ్చేసి మే పదిహేను నుంచి హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎగ్జామినేషన్ డేట్స్ వచ్చేసి పేపర్ వన్ పేపర్ టూకి సంబంధించి ఇరవై తారీఖు నుంచి మూడు తారీఖు మధ్యలో ఉంటాయి. సో పేపర్ వన్ ఉదయం ఉంటుంది, పేపర్ టూ మధ్యాహ్నం ఉంటుంది. సో డిక్లరేషన్ ఆఫ్ రిజల్ట్స్ వచ్చేసి మనకు జూన్ పన్నెండో తారీఖు నాడు రిజల్ట్ అనేది డిక్లేర్ చేస్తామని క్లియర్గా మెన్షన్ చేశారు. మనకు పేపర్ వన్కి సంబంధించిన ఎగ్జామ్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుంది అంటే రెండు గంటల ముప్పై నిమిషాల టైంలో మనం చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాగి నుంచి ముప్పై క్వశ్చన్లు వస్తాయి ముప్పై మార్కులకి. లాంగ్వేజ్ వన్ నుంచి ముప్పై క్వశ్చన్లు వస్తాయి ముప్పై మార్కులకి. లాంగ్వేజ్ టూ ఇంగ్లీష్ నుంచి మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్ థర్టీ వస్తాయి థర్టీ మార్క్స్కి. Mathematics thirty, environmental thirty, thirty thirty మార్క్స్కి మొత్తం నూట యాభై క్వశ్చన్లు నూట యాభై మార్కులకి ఉంటుంది. అదేవిధంగా మనకు పేపర్ టూకి సంబంధించి ఎగ్జామ్కి సంబంధించి చూసుకున్నట్టయితే మనకు చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాగికి సంబంధించి ముప్పై క్వశ్చన్లు ముప్పై మార్కులకి, లాంగ్వేజ్ వన్కి ముప్పై క్వశ్చన్లు ముప్పై మార్కులకి, లాంగ్వేజ్ టూ ఇంగ్లీష్కి ముప్పై మార్కులు ముప్పై క్వశ్చన్లకి. అయితే మ్యాథమెటిక్స్ అండ్ సైన్స్ టీచర్స్కి అయితే మ్యాథమెటిక్స్ అండ్ సైన్స్ రాయాల్సి ఉంటుంది అరవై క్వశ్చన్లకు. అదేవిధంగా సోషల్ స్టడీస్ టీచర్ అయితే సోషల్ స్టడీస్ రాయాల్సి ఉంటుంది. సో ఇంకా ఎవరైనా అదర్ టీచర్స్ ఉంటే ఐదర్ ఫోర్ కానీ ఫోర్ ఏ కానీ ఫోర్ బి కానీ రాయాల్సి ఉంటుంది. అంటే మ్యాథ్స్ సైన్స్ కానీ సోషల్ స్టడీస్ కానీ రాయాల్సి ఉంటుంది అరవై మార్కులకి. మొత్తం మనకు నూట యాభై క్వశ్చన్లు నూట యాభై మార్కులకి ఎగ్జామ్ అనేది ఉంటుంది. సో వీటికి సంబంధించి మ్యాథమెటిక్స్ అండ్ సైన్స్కి సంబంధించి అయితే ఫిజికల్ సైన్స్లో పన్నెండు మార్కులు, పన్నెండు క్వశ్చన్లు, బయాలజికల్ సైన్స్లో పన్నెండు క్వశ్చన్లు, సైన్స్ పెడగాగిలో ఆరు క్వశ్చన్లు అనేది మనకు వస్తాయి. సో ఇరవై నాలుగు ముప్పై క్వశ్చన్లు వీటికి సంబంధించి వస్తున్నాయి మనకు. మనకు సిలబస్ అనేది దాదాపుగా పేపర్ టూకి సంబంధించి పేపర్ టూ ఏవైనా మనకు దాదాపుగా క్లాస్ సిక్స్త్, ఎయిత్, అదేవిధంగా ninth, tenth up to twelfth class వరకు లెవెల్ వరకు మనం చదువుకోవాల్సి ఉంటుంది. సో అది జాగ్రత్తగా చదువుకుంటేనే క్వాలిఫై అనేది ఉంటుంది. అయితే క్వాలిఫికేషన్ ఏంటి అంటే డిగ్రీ ప్లస్ బీఈడి ఉన్న వాళ్ళకు క్వాలిఫికేషన్ పేపర్ టూ రాయడానికి ఎలిజిబిలిటీ ఉంటుంది. పేపర్ వన్కి మాత్రం డైట్, ఇంటర్మీడియట్ తర్వాత డైట్ టీచర్ ట్రైనింగ్ చేసిన వాళ్ళు సో ఎలిజిబిలిటీ కింద ఉంటారు. సో ఎగ్జామ్ షెడ్యూల్ వచ్చేసి మనకు మార్నింగ్ ఈవినింగ్ వచ్చేసి మార్నింగ్ పేపర్ వన్ ఉంటుంది, ఆఫ్టర్నూన్ పేపర్ టూ ఉంటుంది. సో దానికి సంబంధించి కూడా exam centers two sessions per day అని ఇచ్చారు, క్లియర్గా మెన్షన్ చేశారు. సో దీనికి సంబంధించిన వెబ్సైట్ వచ్చేసి మనకు school edu dot Telangana dot gov dot in. అయితే ఈసారి మనకు ఎగ్జామ్ పేపర్కి సంబంధించి వెయ్యి రూపాయల ఫీజు అనేది చెల్లించాల్సి ఉంటుంది సింగిల్ పేపర్ అయితే. సో రెండు పేపర్లు అయితే రెండు వేల రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. ఇంతకుముందు మాత్రం చాలా తక్కువగా ఉండే ఫీజు. సో వీటికి సంబంధించి మనకు హెల్ప్ డెస్క్ నెంబర్స్ కూడా ఇచ్చారు. సో ఇంకా ఎటువంటి డౌట్స్ ఉన్నా మనకు ఈ హెల్ప్ డెస్క్ నెంబర్స్కి కాల్ చేయొచ్చు. సో ఈ Telangana state teacher eligibility test అనేది మనకు టీఎస్ ఎస్సీఈఆర్టీ నుంచి కండక్ట్ చేస్తున్నారు. ఎస్సీఈఆర్టీ నుంచి స్కూల్ డిపార్ట్మెంట్ నుంచి మనకి ఎగ్జామినేషన్ సెంటర్స్ వచ్చేసి ఆన్లైన్లో ఎగ్జామ్ కాబట్టి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ కింద పదకొండు డిస్టిక్లలో మనకి ఎగ్జామినేషన్ సెంటర్స్ అనేటివి ఉన్నాయి. మనం క్యాండిడేట్స్ ఆర్డర్ ప్రిఫరెన్స్ ఇచ్చుకోవచ్చు. సో ఆర్డర్ ఆఫ్ ప్రిఫరెన్స్ కింద అప్లికేషన్ చేసుకొని దానికి సంబంధించి అదేవిధంగా మనం అప్లై చేసేటప్పుడు ఫోటో సిగ్నేచర్స్ క్లియర్గా ఉండాలి, జేపీజీ ఫార్మాట్లో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. హార్డ్ కాపీ ఎవరికి సబ్మిట్ చేయాల్సిన అవసరం లేదు. So exam fee thousand rupees చేస్తున్నారు. సో దానికి సంబంధించి ప్రొసీజర్ వచ్చేసి మనకు ఆన్లైన్లో ముందుగా రిజిస్ట్రేషన్ చేసుకొని సో పేమెంట్, అప్లికేషన్ ఇవన్నిటికి సంబంధించి డీటెయిల్స్ ఇచ్చారు. సో ఖచ్చితంగా మనము క్లియర్ ఫోటో సిగ్నేచర్ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ముందుగా పేమెంట్ అప్లికేషన్ సబ్మిషన్ ఫామ్, తర్వాత పేమెంట్కి సంబంధించి పేమెంట్ డీటెయిల్స్, సో ఇవన్నీ డీటెయిల్స్ అన్నీ మనం ఫిల్ చేసి ప్రీవ్యూ కూడా చూసుకున్న తర్వాత సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో వీలైనంత వరకు కరెక్ట్ డీటెయిల్స్ ఫిల్ చేయండి, ఎందుకంటే మనకు ఏమైనా డౌట్స్ ఉన్నా మళ్ళీ ఎడిట్ చేసుకోవడానికి ఆప్షన్ ఇస్తారో లేదో తెలియదు కాబట్టి దానికి సంబంధించి ఇచ్చారు. సో కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఉంటుంది, computer based C B T test. So వీటికి సంబంధించి మనకు క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ అనేది ఇవ్వడం జరిగింది. సిలబస్ దానికి సంబంధించి కూడా వెబ్సైట్లో ఉంది. సో లాస్ట్ డేట్ మనం అప్లికేషన్ చేసుకోవడానికి ఏప్రిల్ పది రెండు వేల ఇరవై నాలుగు చూసుకోవచ్చు, అది లాస్ట్ డేట్ ఉంది. సో ఇది టెస్ట్ ts TET యొక్క ఫుల్ నోటిఫికేషన్. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను పూర్తిగా అందిస్తాను. Thank you for watching. Please subscribe my channel. All the best.